నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం ఎమ్మెల్యేలు గెలిచిన వారు ప్రోత్సహిస్తూ పైనుంచి చంద్రబాబు నాయుడు డీజీపీకి ఎస్పీలకి కేసులు కట్టబాకండి మా కార్యకర్తలు చేసేటువంటి ధ్వంసాన్ని మీరు విట్నెస్ గా చూస్తూ ఉండండి తప్పితే మా వాళ్ళని ఎక్కడ ఆపుటాకి వీల్లేదు మీరు పోలీసు ఉద్యోగం చేయటానికి వీల్లేదు అని చెప్పని వాళ్ళ పోలీసులు చేతులు కట్టి ఈ రచన చేస్తున్నారు ఈ రాష్ట్రానికి గతంలో బీహార్ ఎట్లా ఉండేదో లేదా ఒక ఉత్తరప్రదేశ్ ఎట్లా ఉండేదో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా ఒక హింసా రాష్ట్రంగా హింసారాజ్యంగా ఆయన తయారు చేస్తున్నటువంటి తండ్రి కొడుకు ఇద్దరు కలిసి చేస్తున్నటువంటి పరిస్థితులు వాళ్ళ ఎంత అంటే పోలీసులు అంటే కాపాడవలసినటువంటి అరాచక శక్తుల్ని రౌడీ మోకల్ని రౌడీల్ని అరికట్టాల్సినటువంటి పోలీసులు కనీసం దారుణంగా గ్రామాల్లో పట్టణాల్లో మడ్ర కేసు ముద్దాయిలు షీటర్స్ అందరూ కూడా స్థానిక సీఏల్ని డిఎస్పీల్ని ఎలా ఉద్యోగం చేయాలని లేదా ఉంటావరా నువ్వు ఎక్కడ అని మాట్లాడుతున్నా కూడా కనీసం అన్ని వీడియోలు ఉన్నాయి ఎన్ని హైకోర్టుకి ఇవ్వబోతున్నావు అన్ని వీడియోలు ఉన్నాయి స్థానికంగా ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ ని సబ్ ఇన్స్పెక్టర్ ని డిఎస్పీని అంటే జిల్లాలో వివిధ ప్రాంతాల్లో జరిగిన ఇన్సిడెంట్లు ఎలా ఉద్యోగం చేయరా విఆర్కి వెళ్తావారా వీఆర్కి పంపిస్తారా నిన్ను అని మాట్లాడితే కనీసం పోలీసులు ఆ రౌడీల్ని ఆపే ప్రయత్నం చేయటం గాని అమాయకులైనటువంటి అంటే ఒక ఉదాహరణ బందర్లో తీసుకుందాం గొడుగుపేటలో ఎంకులు గారు బంకెదురుగుండా సందులో యాదవ్ కుటుంబం తల్లి కొడుకు ఇద్దరే ఉంటారు యాదకి పాలు పితికి బతుకుతారు పాల యాదవులదే గొడుగుపేటలో కేసు లేదు దీని మీదేమో కౌంటర్ కేసు మీద చిన్న కేసు ఆ అమ్మాయిని పచ్చిగా మాట్లాడి పట్టుకోరా అని పట్టుకున్నా కూడా పోలీసులు అక్కడికి వచ్చి స్టేట్మెంట్ భారీ స్టేట్మెంట్ ఇస్తుంటే ఆ ఏఎస్ఐ ఉన్నాడు అక్కడ తెల్ల జుట్టు అది చెప్తున్నారు తెల్ల జుట్టు ఏఎస్ఐ అండి ఎక్కడ ఏస్ఐ మాకు తెలియదు కాని తెల్ల జుట్టు అతంది నన్ను సంతకం అంటాడు మేము మొగుడు పెడతాడులే నువ్వు పెట్టబాగా అంటాడు నన్ను కదా కొట్టింది నన్ను కదా తిట్టింది ఎవరు కంచే శను పోలీసులు ఈ రకంగా ప్రవర్తిస్తుంటే దగ్గరుండి గుండాయుధం చేస్తుంటే ఏం చేయాలి కిళ్ల మీదకు పట్టి ధ్వంసం చేస్తే బలరాన్ పేటలో వడ్డెర కులస్త్రాలు భద్రరావు గారి కోళ్ళు భద్రరావు అని ముఠా మేస్త్రి కూలీ ముఠా మేస్త్రి అంజి అని చెప్పని అంజి భార్య అమ్మాయి ముగ్గేసుకుంటుంటే తాగి పది మంది రౌడీలు ఆ అమ్మాయి కాళ్ళ మంచికి బాంబులేసి అమ్మాయి ముగ్గేసుకుంటుంటే ఇంటి ముందు కాళ్ల మధ్యకి బాంబులేసి ఏమయా నీ మొగుడు అని చెప్పని దౌర్జన్యానికి వెళ్తే ఆ అమ్మాయి తిరిగి ఏమయ్యా బాంబులు నా మీద వేస్తావా నువ్వు గెలిస్తే మీ ఊరేగు మామే దౌర్జన్యం చేస్తారా నా మొగుడుతో ఏం పని నీకు అని చెప్పని అడిగితే ఇంట్లోకి వెళ్ళి ధ్వంసం చేశారు కేసు లేదు తిరగబడ్డారు అప్పుడు వాళ్ళు ఆ ఇంట్లో వెంటనే మొగుడు పరిగెత్తుకొచ్చి మొగుడు భార్య పిల్లలు తిరగబడితే వాళ్ళ మీద త్రీ నాట్ సెవెన్ చూడండి పోలీస్ వీళ్ళు వీళ్ళ మీద కేసు లేదు వీళ్ళ మీద దాడి చేసిన దానికి ఇళ్ళ ఇంటి మీదకి వచ్చి దాడి చేసిన దానికి కేసు లేదు వాళ్ళ మీద త్రీ నాట్ సెవెన్ దాంట్లో మళ్ళీ ఎంత పోలీస్ ఎంత దిగజారిపోయే వ్యవస్థ అంటే ఇదన్ని సాక్ష్యం కళ్ళతో సాక్ష్యం చూస్తూ కూడా నేను గొడవ జరుగుతుందని బంద్ర డీఎస్పీ గారికి ఫోన్ చేశాను బలవాన్పేటలో గొడవ జరుగుతుందని చెప్పాను పోలీసుని పంపని నాకు ఫోన్ రాగానే నేను ఫోన్ చేసి పంపించాను చెప్పండి అర్జెంట్ గా పంపండి పోలీసు ప్రత్యక్షంగా ఉండంగా ఆ ఇంటి మీద గొడవ చేసి కోడితే పోలీసు ఉన్నా కూడా ఏం పట్టించుకోకపోతే వాళ్ళు తిరగబడితే ఆత్మరక్షణ కోసం తిరగబడితే త్రీ శవనం వీళ్ళు కేసు లేదు ఈ రకంగా ఎవరెవరైతే ఇవాళ పొద్దు నుంచి ఇవాళ అందరం కూడా మాజీ ఎమ్మెల్యేలందరం కూడా కూర్చుని అసలు ఏంటి పోలీసు వ్యవస్థ దగ్గరుండి ఇలా దాడులు చేయిస్తుంది ధ్వంసం చేయిస్తుంది కత్తిపోట్లకి అంటే ఆ అత్యాయత్నాలు చేస్తుంటే పోలీసులు సాక్ష్యాలు ఉంటున్నారు దగ్గరుండి ఏం మాట్లాడట్లేదు లేదు నిమ్మకు నీరు ఎత్తునంటున్నాను వాళ్లే ప్రోత్సహిస్తున్నట్టుగా ప్రవర్తిస్తున్నారని చెప్పని ఏంటి అసలు ఏం జరుగుతుందని మీ ఎమ్మెల్యేలందరం కూర్చుని మాట్లాడుకుంటాకి జిల్లాలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలందరం కూడా కూర్చుందామంటే మీరు వెళ్ళకూడదు మీటింగ్కి జోగి రమేష్ నిర్బంధించారు పామర్ రణీల్ని నిర్బంధించారు వంశీని నిర్బంధించారు వీళ్ళని కూడా నిర్బంధిస్తే దాటుకుని మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అని చెప్పి నడుచుకుంటా ఊరి చివరికి వస్తే చివరికి అప్పుడు వేరే కారు వేసుకుని రావాల్సిన పరిస్థితి అంటే మీరు ధ్వంసం చేసే వాళ్ళని దాడులు చేసే వాళ్ళని కిరాయి మోకల్ని అల్లరి మోకల్ని రౌడీ మోకల్ని కంట్రోల్ చేయరు మీ ముందే మీ ప్రత్యక్షంగా మీరున్న ఇళ్ల మీద పడి ధ్వంసం చేస్తంటే ఇళ్లలో ఆడమాగాన్ని కొడతంటే మాట్లాడరు కేసులు కట్టరు ఏం జరుగుతుందా మరి మనం ఏం చేద్దామని చెప్పని ఎస్పీని కలుద్దామా ఏం చేద్దాం గట్టిగా పోలీసుని మాట్లాడదామా పోలీసుని అడుగుదాం ఇక మీరు కాదు మేమేం చేయలేమండి చంద్రబాబు మమ్మల్ని ఏమి అన్నాడు మా చేతులు కట్టేశాడు మేమేం చేయమంటే కనుక మా వాళ్ళన్న మేమన్నా ఇక తిరగబడంటారు ఏం చేస్తాం కాపాడుకోండి మీ ప్రాణాలను చెప్పాల్సిన పరిస్థితి కదా మేము మాట్లాడుకుని అదే ఎస్పీ గారిని అడుగుదాం అనుకుంటున్నాం మేమందరం ఏడుగురు కూడా మాజీ ఎమ్మెల్యేలు ఇక్కడ పోటీ చేసిన ఏడుగురు అభ్యర్థులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఎస్పీ గారిని కలుద్దాం అనుకుంటున్నాం కలిసి పోలీసు ఇదే రకంగా మీరు కొనసాగిస్తే ఖచ్చితంగా మేము రక్షణ కోసం ఆస్తుల రక్షణ కోసం తిరుగుబాటు చేయాల్సిన పరిస్థితి పోలీసు ఇలాగే కానీ కొనసాగిస్తే పోలీసులు ఇలాగే దౌర్జన్యకాండని మీరు ప్రోత్సహిస్తే ఏం చేయాలి మరి చూస్తూ ఊరుకోలేం కదా ఇళ్ల మీద పడితే ఏం చేస్తారు మాన ప్రాణాల కన్నా విలువైంది ఆస్తులు పోతే కొని రెండేళ్ళో ఏడో చాకరీ చేసి సంపాదించుకుంటారు టీవీ అయితే అప్పో సపో చేసో లేదా అడుక్కున లేదా కూలి పని చేసో సంపాదించుకుంటారు కానీ ధ్వంసం చేసి దౌర్జన్యం చేసి అసభ్య పదజాలంతో ఆడపిల్లని ఆడకూతురిని ముప్పై ఏళ్ళు కూడా నిన్న లేవు ఇరవై ఆరు ఏళ్ళు ఇరవై ఏడేళ్ళు ఇరవై ఐదు ఏళ్ళ అమ్మాయిని పసిగుడుతో కొడుకుని బెడ్డన్ చేతులు సంకనేసుకుని ఉంటే లక్ష స్థానం అని మదం ఎక్కి మాట్లాడే నవీన్ గారిని రోడ్లం పడి తిరుగుతుంటే ఆడు మీద ఆడు హాస్పిటల్కి చేరుస్తారు తీసుకెళ్లి పోలీసు ఏం చేయాలి అందుకే నిర్ణయించుకున్నాం చూసుకుని ఏడుగురం కలిసి ఎస్పీని గారిని కలవాలి కలిసి పోలీసు ఇదే రకమైనటువంటి దగ్గరుండి ధ్వంస రచన చేయిస్తే దగ్గరుండి ఇళ్ళ మీద దాడులు ఇల్లు ధ్వంసం చేసి మనుషుల్ని ఆడవాళ్ళని ఇంట్లో ఆడవాళ్ళని కింఛిక పర్వం చేస్తే హత్యాయత్నాలు చేస్తే చేయగలిగేదేమో మీరేం చేయలేనంటే మేము చేసేది మేము చేసుకుందామండి ఎస్పీ గారు మీకు మేము చేసుకుంటాం అని చెప్పి ఎస్పీ గారిని అడగాలని చెప్పని కూడా ఇవాళ మేము సమావేశమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కూడా అనుకున్నాం అలాగే ఎవరైతే నిర్బంధంలో ఉన్నారో జోగి రమేష్ గారు కానూరులో నిర్బంధించారు అట్లాగే అనిల్ గారిని కూడా బెదవాళ్ళని నిర్బంధించారు అట్లాగే వంశీ గారిని కూడా బెదవాళ్ళు నిర్బంధించారు ఖచ్చితంగా రేపు ఎలా అందరం కలిసి ఏడుగురం కలిసి ఎస్పీ గారిని కలిసి జిల్లా ఎస్పీ గారిని కలిసి ఖచ్చితంగా మేము ప్రశ్నించాల్చుకున్నాం ఈ రకంగా మీరు కనుక ఇంకా కొనసాగిస్తే ఇది తిరుగుబాటు చపితే మా ప్రాణాలని మా ఆస్తుల్ని మా భార్యలో లేదా చెల్లెళ్ళు తల్లుల యొక్క మాన ప్రాణాలు కాపాడుకోవాలంటే చేయగలిగేది ఏముంది అంటే ఏం చెప్తున్నారంటే పోలీసు రక్షణతో మమ్మల్ని అందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఊర్లు వదిలి వెళ్ళిపోవాలి అలాగే హరిని ఒకడు పచ్చి నరహంతకుడు నరహంతకుడు ఆడది కనపడితే వాడు మటర్ కేసు ముద్దాయి మామూలు ముద్దాయి కాదు డబ్బు కోసం అమ్మాయిని కిడ్నాప్ చేసి ముక్కలు ముక్కలుగా నరికి తెలంగాణ తీసుకెళ్లి తెలంగాణ శ్మశానంలో కాల్చినటువంటి ముద్దాయి ఆడి ఫేస్బుక్ లో పోస్టింగ్లు పెడతాడు ఒక దళిత కుర్రాడు బైపాస్ రోడ్డుకి సంబంధించినటువంటి హేమానాని అనే ఒక దళిత కుర్రాడి మీద పోస్టింగ్ పెడుతున్నాడు అతను భయపడి పారిపోయాడని చెప్పని అరే నువ్వు పారిపోయేవరా నువ్వు బందర్ మీద ఎప్పుడు వస్తే అప్పుడు నీకు దండవే బహిరంగంగా పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం వాళ్ళమ్మా నాన్న చర్యలు లేవు ఎస్పీ గారు చర్యలు లేవు హరి ఆడిపోయి నల్ల హరి అంటారు కొరియర్ సీను రౌడీ రౌడీషేటర్ ఆ యాదవులు ఇంటి మీద పడి ధ్వంసం చేశాడు కేసు లేదు ఇవాళ బందర్లో ఉన్నటువంటి రౌడీషేటర్లు పాల కేంద్రం చిలకలపూడి పాల కేంద్రం సురేష్ గాడు సురేష్ అనేవాడు ఇవాళ ఈ ధ్వంసంలో మన ఎందో వాడులో విశ్వబ్రాహ్మణ కాలనీలో అలుగోజు రాజశేఖర్ ఇంటికెళ్లారు అలుగోజు రాజశేఖర్ విశ్వబ్రాహ్మడు విశ్వబ్రాహ్మడు అలుగోజు రాజశేఖర్ కంసాల పని చేసుకుంటాడు బతుకుతూ ఉంటాడు భార్య పిల్లల్ని అతని ఇంటికెళ్ళి ఇంట్లోకి వెళ్ళి తలుపు బదులు కొట్టి తాళం కొట్టి ఏడి ఆవిడ పక్కింట్లో కూర్చుందా భయం వేసి భార్య ఏడి నీ మొగుళ్ళు లేడా మటర్ చేసేస్తామని చెప్పని ఆ పాలకేంద్రం సురేష్ గారు మాట్లాడతాడు ఆ మహేష్ అనేవాడు మాట్లాడతాడు బెదిరిస్తాడు కంప్లైంట్ ఇచ్చిన కేసు తీసుకోరు చర్య తీసుకోరు ఆ పాలకేంద్రం సురేష్ అనేవాడు కలెక్టర్ బంగ్లా దగ్గర ఎన్జిఓ కాలనీలో ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి ఇంటికి కారు మీద రాస్తాడు వీడి వెనకాల షీల్డ్ మీద ఏం మిల్స్ అది వచ్చేళ్ళాను అని కారు మీద రాస్తాడు అంటే మట్టి ఉండదు కదా మట్టి మీద వచ్చేళ్ళా అని రాస్తాడు ఆడ కూతుర్ని ఇల్లంతా ధ్వంసం చేసి మూడు పిల్లాలను కొట్టి లక్షిస్తాను పొడుకోవే అని చెప్పని భయంకరంగా దుర్భాషలో వీడికి గాయాలు ఉన్నాయి పోలీస్ హాస్పిటల్లో చేర్చుకోండి అని చెప్పని పోలీస్ ఇంటిమేషన్ ఇచ్చి పంపిస్తారు ఆడికి వీళ్ళు కేసుకి హాస్పిటల్ పోలీస్ స్టేషన్కి వెళ్తే హాస్పిటల్కి పంపలా పోలీస్ స్టేషన్కి వెళ్తే హాస్పిటల్ పంపలా ఆయన్ని పంపించారు ధ్వంసం చేసిన సరే సరైన వీళ్ళు మా కార్పొరేటర్లు ఆయన కలిసి వెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేస్తే బరితెకించి పోలీసులు ఉండంగా ముగ్గురు ఒక ఏఎస్ఐ ఒక హెడ్ కానిస్టేబుల్ కానిస్టేబుల్ ఉండగా పదిహేను మంది రౌడీలు ఈ వాళ్ళందరూ కూడా వచ్చి రే మంచం మీద పడుకున్నారేంటే లంజా మంచం మీద పడుకున్నామేంటి హాస్పిటల్ సీసీ ఫుటేజ్ ఎస్పీ గారిని డిమాండ్ చేస్తున్నా నిజంగా మీరు పోలీసు ఉద్యోగం చేస్తంటే కనుక జీతం తీసుకుంటుంటే కనుక తీయించండి ప్రజలకు ఈ రకంగా దారుణాలు జరుగుతుంటే అమాయకుల మీద దారుణాలు జరుగుతుంటే పోలీసు పట్టించుకోరా హాస్పిటల్లో సిసి ప్లీజ్ నువ్వు హాస్పిటల్ నుంచి వెళ్తావాల్వా ఏంట్రా కేసు లంజ లంబడి అని బూతులు తిడుతూ హాస్పిటల్కి వెళ్లి దౌర్జన్యం చేసే పరిస్థితి హాస్పిటల్లో మంచం దగ్గరికి వెళ్లి పోలీసు ఉండగా పోలీస్ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుంటున్నాడు ఏఎస్ఐ ఎఎస్ఐ మాట్లాడు హెడ్ కానిస్టేబుల్ మాట్లాడు కానిస్టేబుల్ మాట్లాడు కనీసం వాళ్ళని కేకలేదు మందలించరు అతను ఒక డిఎస్పీ వచ్చి మీరు మాట్లాడుతున్నట్టుగా ఫీల్ అయిపోతున్నారు అంటే ఇవాళ పరిస్థితి ఏముందండి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత పరిస్థితి అంటే రౌడీలే డీఎస్పీలు ఎస్పీలుగా అయిపోయిన పరిస్థితి మటర్ కేసు ముద్దాయిలే షీటర్లు ఎస్పీలు డీఎస్పీలు సీఏలు అయిపోయిన పరిస్థితి ఎందుకని పోలీసు ఎవడ మాట్లాడట్లా వాళ్ళకి ఇస్తున్నారు దౌర్జన్యం చేస్తుంటే కేసు లేదు అలాగే పెదసింగ లక్ష్మణరావు గారు ఇంటి ఎదురకుండా మా ఇంటికి దగ్గరలో పాలకేంద్రం సురేష్ చిలకలపూడిలో పాలకేంద్రం సురేష్ అనేవాడు అలాగే మహేష్ అనేవాడు విచ్చలవిడిగా బరి తెగించి ఎస్ఐని కొట్టి ఎస్ఐని కొట్టి వీడియో సిసి ఫుటేజ్ ఉన్నాయి మొత్తం పోలీసుల్ని కొట్టి పోలీసులు బ్యారికేడింగ్ పెట్టి కుర్చీల్లో కూర్చుంటే ఆ కుర్చీలు పెట్టి వాళ్ళని కొట్టి కార్లు ధ్వంసం చేస్తే ఇంతవరకు కేసు ఇచ్చినా కూడా కేసు కట్టలేదు ఎఫ్ఐఆర్ కట్టలేదు ఇంతవరకు దాన్ని కూడా మేము హైకోర్టులో మూవ్ చేస్తున్నాం ఈ పోలీస్ ఇనాక్షన్ ఈ దౌర్జన్యాలు చంద్రబాబు నాయుడు చేయిస్తున్నటువంటి దౌర్జన్యాల మీద దానికి కేసు లేదు ఎస్పీ గారు ఇవన్నీ మీరు నోట్ చేసుకోండి ఎంత బరి తెగింపు మీరు మేము వచ్చి మిమ్మల్ని కలుస్తాం కలిసాక కూడా మీరు మేమేం చేయలేమండి చంద్రబాబు మమ్మల్ని ఏం చేయద్దానని మీరు చెప్పేశారు అనుకోండి ఇంకా సంఘాలు జరుగుతున్నాయి మా మీద దాడులు జరుగుతున్నాయి చేయగలిగేదేముంది ఉంది ఇళ్లలో కారాలు ఉంటాయి అందరి కత్తిపేటలు ఉంటాయి ఏం చేయగల తిరుగుబాటు ఇళ్ల మీదకి వచ్చి మేమేమన్నా విడదగ్గర ఉన్నా తాయి గొడవకు వెళ్తే పోని కొట్టారంటే అర్థం ఉంది ఇంట్లో ఉంటే ఓడిపోయి ఇంట్లో ఉంటే కార్యకర్తలు ఎవడెవడైతే బలంగా పనిచేశాడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం వాళ్ళ మీద దాడులు చేయటం బరితెకించి ఇళ్లకెళ్లి ధ్వంసం చేస్తుంటే దౌర్జన్యకాన్ని చేస్తుంటే పోలీసు ప్రేక్షక పాత్ర సాక్ష్యం ఉండి పక్కనుండి చేయిస్తంటే ఎక్కడికి తీసుకెళ్తున్నారనేది కూడా ఆలోచించుకోమని చెప్తూ ఖచ్చితంగా రేపుగానే వెళ్లి ఉంది కానీ ఎస్పీ గారు అపాయింట్మెంట్